గ్రామాలకి ఇప్పటికీ విద్యుత్ శక్తి లేదు. మీరు నమ్మారా? మీరు చూస్తుంటారు ఇక్కడ మా ఏరియాలో ఇప్పటికీ కరెంటు లేని గ్రామాలు ఉన్నాయంటే, ఇప్పటికీ ఊట నీరు తాగుతున్న పరిస్థితి ఉందంటే మనం ఏ స్థితిలో ఉన్నాం? మనకి రావాల్సిన నిధులు మనకి అందజేయకుండా మధ్యలో ఆపేసే ఆ యొక్క సామాజిక వర్గాలు ఏంటి? కాబట్టి గిరిజనేతర వర్గాలు, గిరిజనేతరుల పార్టీలు, గిరిజనేతరుల అధికారులు, వాళ్ళ అధికారులు వాళ్ళు ప్రతి జీవోను తొక్కుపెడుతున్నారు, ప్రతి గ్రాంట్ని అక్కడ మనకి తెలియకుండా చేస్తున్నారు. కాబట్టి ఆ గ్రాంట్ మనకి అందితేనే మనం విద్యాపరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా మనం బాగుపడతాం. మనం రావాల్సింది వేరే వాళ్ళు తినేస్తే మనకు చెందకుండా మనం బక్కపరిచిపోయి మనం హీనమైపోయి తాగుడికి లేకపోతే ఈ గంజాయికి మిగతా దానికి ఇదైపోయి మనం అసాంఘిక కార్యక్రమాలకి లోనైపోయి మన జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాం. కాబట్టి గిరిజనేతరుల యొక్క ఆగడాలు ఆగాలంటే మనం 5వ షెడ్యూల్కి ఎవరండి రూరల్ పరిపాలకుడు? ఎవరు? గవర్నర్. గవర్నర్ని మనం ఎప్పుడైనా అడిగామా? ఒక పార్లమెంట్ చేసిన చట్టము, ఒక రాష్ట్ర శాసనసభ చేసిన చట్టము యథావిధిగా అమలు చేసేస్తున్నారు వీళ్ళు. దానికి ఉదాహరణలు చెప్తాను. 1.5 సెంట్లు భూమి మనసి ఇచ్చేది ఇటీవల ఎంతమంది చదువుకున్న వాళ్ళు మన పేపర్లో చూసాం, ఎంతమంది మనం ఒక టీవీలో చూసాం. అది వచ్చిన 5వ షెడ్యూల్ ప్రకారం చూస్తే ఇవ్వకూడదు. అక్కడ పేర 5 క్లాజ్ 4 ప్రకారము ప్రతిదీ TSC in consultation with the tribal advisory committee అప్పుడు రావాలి. అలాగే భూమి, స్వాస్థ భూమి హక్కు పథకము ఎలా ఇస్తున్నారు? అది ఎవరి దగ్గరికి వెళ్ళాలి? గవర్నర్కి వెళ్ళాలి. గవర్నర్ చూసి 5వ పేర 1 ప్రకారము ఇది షెడ్యూల్ ఏరియాకి పూర్తిగా వర్తిస్తుందా, సగం వర్తిస్తుందా, పరిమితులు ఏమైనా మినహాయింపులు ఇచ్చి చేయాలా, లేకపోతే మా సవరణలు చేసి వర్తింప చేయాలా? మరి అలాంటి అవకాశం గవర్నర్కు ఉంది. శాసనసభలో ఉన్నటువంటి మంత్రి మండలితో సంబంధం లేదండి. ఒక మాట చెప్తున్నాం, ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళతో సంబంధం లేకుండానే షెడ్యూల్ ఏరియాకి సంబంధించినటువంటి చట్టాలు మనం రూపొందించుకునే అవకాశం Tribal Advisory Committee ఉంది. Tribal advisory committee is a mini assembly, Adivasi గిరిజన శాసనసభ. ప్రతి చట్టం అక్కడే తయారవుద్ది. ఎందుకంటే ట్రైబల్ అడ్వైజర్ కమిటీకి అనుకోకుండా రాష్ట్ర గవర్నర్ కూడాను ఆ యొక్క ఆదేశాలు జారీ చేసే అధికారం లేదని 5వ షెడ్యూల్ పేర 3లో ఉంది. మరి ఎంతమంది చదువుతున్నాం? పోరాడేవారు చైతన్యంగా మన ఆదివాసులందరినీ పోరాడాలి చేయాలి. కాబట్టి ఇక్కడ నుంచి 5వ షెడ్యూల్ మన ఆయుస్సు, 5వ షెడ్యూల్ మన ప్రాణం. ఎందుకంటే మరో భావితరాలు వందేళ్ళు బతకాలన్నా, మన మనుగడ రాజ్యాధికారము ఉండాలన్నా 5వ షెడ్యూల్. 5వ షెడ్యూల్ లేనినాడు ఆదివాసీ యొక్క జీవన మనుగడ ఆ అస్తవ్యస్తం కొట్టది. చదువుతున్నాం, ఎందుకు చదువుతున్నాం అసలు? ఎందుకంటే ఒకవైపు స్కూల్ మర్జీలు చేసేస్తున్నారు. అంటే గవర్నమెంట్ జీపీఎస్ స్కూల్ని పక్క స్కూల్కి మూసేస్తే అక్కడ ఉన్నటువంటి ఆదివాసి బిడ్డ ఆదివాసీ పిల్లలు ఏమవ్వాలి అంటే పరోక్షంగా ఆదివాసుల్ని నిరక్షలు చేసి సారాకి, గంజాయికి, లేకపోతే పాలేర్లుగా, బాలకార్మికులుగా మార్చడానికి కాదా అనేసి నేను అడుగుతున్నాను. కాబట్టి మనం ప్రతి బిడ్డని చదువుకోమని చెప్పాలి. ఆ బిడ్డడికి ఉన్నటువంటి హక్కుల్ని మనం తల్లిదండ్రులుగా పోరాడమని చెప్పాలి. మరి ఎంతమంది చట్టాల్ని చదువుతూ ఉంటే వద్దురా బాబు, ఎందుకు వెళ్తావురా నువ్వు, నీకైతే అవసరము, ఆడికి లేనిది నీకెందుకు అంటున్నాం. విద్యార్థి దశ నుండి నాయకులు కావాలి. ఎందుకోసం కావాలి? మన ఆదివాసుల బతుల కోసం, బాగు చేయడానికి. ఎందుకంటే ఆదివాసీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క చైతన్యానికి మాత్రం సలాం. పాతపట్నం కానీ టెక్కలు కానీ చేసినటువంటి యొక్క వీడియోలు చూస్తే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మీ యొక్క స్ఫూర్తిని ఇప్పుడు నెక్స్ట్ అందుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క పోరాట యోధులు నడయాడిన నేలలో ఉన్నాం మనం. భావితరాల కోసం పోరాడడం, రాజ్యాంగ పరంగా, చట్టపరంగా మనం ప్రశ్నిద్దాం. ఒకవైపు ప్రజా పోరాటాలు చేద్దాం, ఒకవైపు న్యాయ పోరాటాలు చేద్దాం. అందుకు విద్యార్థులు చైతన్యం చేయాలి, ఉద్యోగోపాధ్యాయులు ఆర్థిక సహాయం అందించాలి. అలాగే చేసే ఉద్యమాలకి ప్రజలు, విద్యార్థులు, మహిళలు, యువతి యువకులు, నిరుద్యోగులు, మీరు ఈ యొక్క మేధావులు చెప్పే యొక్క మాటలు విని ఈ యొక్క సాక్ష్యాధారాలు మీరు అర్థం చేసుకొని ప్రతి సంఘ నాయకుడు ఇచ్చే పిలుపుకి మీరు స్పందించాలి. ఈ విధంగా చేసినాడు ఈ యొక్క మన రాజ్యాధికారం మనకు అందుతుంది. ఎందుకంటే మనందరము ఇక్కడ నాన్ ట్రైబల్ ఎమ్మెల్యే చేతిలో ఉన్నామండి మనం. కాబట్టి ఈ యొక్క పరిపాలన పోవాలంటే 5 షెడ్యూలు అమలు కావాలి. అమలు కావాలంటే మీ యొక్క ప్రతి బిడ్డడు ప్రతి ఒక్క చేయి చేయి కలపాలి, ప్రతి ఒక్క మనిషి రావాలి. అప్పుడే మనం విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు న్యాయపరంగా న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు చేరాల్సిన చట్టాలు మనకి చేరకుండా ఉన్నాయి. అది ఇందాక చెప్పాను. మనకి చేరాల్సిన ఆయుధాలు మన దగ్గర లేకపోతే మనం పోరాడి సాధించలేం. కనుక ఆ యొక్క ఆయుధం ఏదైతే 5వ షెడ్యూల్ ఉందో అది చదవాలి. ప్రతి ఒక్కరు మననం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు తలించాలి. 5వ షెడ్యూల్ ప్రకారం మాట్లాడాలి, 5వ షెడ్యూల్ ప్రకారం ప్రశ్నించాలి, 5వ షెడ్యూల్ ప్రకారం వచ్చే నిధులను మనం ఉపయోగించుకోవాలి. అలాగే మనం ఆర్థికంగా, ఉద్యోగపరంగా అందరం మనం ఉన్న స్థితిలో ఉంటాం. మిత్రులకి నాకు చూస్తే బాధ అనిపిస్తుంది, పిల్లలకి నేను చూస్తే బాధ అనిపిస్తుంది. చదువుతున్నారే, జీవనోపాధి పోయిన నుండి ఉద్యోగ అవకాశాలు రాని పరిస్థితి ఉంది. ఎంత బాధాకరం అండి. ఎన్ని వేళ్ళు బంగారాలు తనకబెట్టి, భూములు తనకబెట్టి, ఇది చేసి అది చేసి మన పిల్లల్ని చదివించాం. కాబట్టి వాళ్ళ కోసం మనం పోరాడి, వాళ్ళ కోసం చేసే ఉద్యమాలకి మీరందరూ రావాలి. మరి ఆ విధంగా వచ్చినాడు మన పిల్లలకి మంచి భవిష్యత్తును, మంచి యొక్క 5వ షెడ్యూల్ అధికారాన్ని ఇచ్చినట్టు అవుతుంది. ఆదివాసీ ఎవరైతే రథసారథులు ఉన్నారో పిలిచే ఈ పిలుపుకి మీరు స్పందిస్తారని, న్యాయపరంగా చేసే పోరాటానికి తలో రూపాయి పావలా చేసి మనం హైకోర్టులో కాదు సుప్రీంకోర్టు వరకు కూడా పోయి 20 సంవత్సరాలు తెలంగాణలో సాధించిన యొక్క షెడ్యూల్ ఏరియా చరిత్రని ఇక్కడ కూడా తిరిగి రాస్తాం. ఇక్కడ నుంచి ఇదే స్ఫూర్తి, ఇదే ప్రేరణ, ఇదే ఉత్తేజం భావితరాలకు మేము పిలిపిస్తాం. రాష్ట్ర వ్యాప్తం కూడాను మనం అధికారం ఎమ్మెల్యేలు మన చేతుల్లో ఉండాలి. రాజ్యాధికారం అదే చెప్పింది 330. అలాగే ఎంపీపీలు మండలం ప్రెసిడెంట్లు మండలంలో ఉండాలి, సర్పంచ్లు మనమే ఉండాలి, అలాగే వార్డు మెంబర్లే ఉండాలి. మనమే ఉండాలంటే 5వ షెడ్యూల్ వస్తుంది. మా అవసరం మీద కోర్టులకు వెళ్ళిపోయి మనం తీసుకొద్దాం. అలా చేస్తున్నాడు. అధికారం లేని పార్టీ కానీ, అధికారం లేని వాడు కానీ అక్కడితో అంతమైపోతాడు. అది ఉన్ననాడు మనం దిశ దిశలా మనం అభివృద్ధి చెందుతాం. కాబట్టి దానికోసం మనం చేయాలి. అందుకు మీ యొక్క సహకారం కావాలి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, పెద్దలకు అందరికి కూడాను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.